మూడు దశాబ్దాల పోరాటం ఇవాళ ఫలించింది. చారిత్రాత్మకమైన తీర్పు అనేది సుప్రీంకోర్టు నుండి రావడం ఇవాళ ఎస్సీ ఎస్టీల్లో చాలా ఆనందం వ్యక్తమవుతుంది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై మందకృష్ణ ఆధ్వర్యం లోపల ముప్పై సంవత్సరాలుగా ఆందోళన చేశారు. పలు దఫాలుగా పలు ప్రభుత్వాలకు, ఇవాళ నరేంద్ర మోడీ గారికి కూడా విన్నవించుకున్నారు, మాకు మొదట కావాల్సింది ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అని చెప్పేసి. అదే దిశగా సుప్రీంకోర్టులో డివై చంద్రచూడ్ చీఫ్ జస్టిస్ ఇవాళ ఇచ్చిన తీర్పు వీరందరి లోపల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఇది చాలా చారిత్రాత్మకమైన తీర్పు అని చెప్పి చెప్పవచ్చు. ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం, ఏబిసిడి వర్గీకరణ కోసం ఏదైతే ఉద్యమంలో పాల్గొని ఒకానొక రోజు పుష్పుల్ ట్రైన్ కూడా తగలబెట్టి ప్రాణాలకు తెగించి జైలు జైలు జైళ్లకు పోలీసులకు భయపడకుండా ఉద్యమంలో పాల్గొన్న మంద కుమార్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. కుమార్ అన్న నమస్తే. ఇవాళ మీరు అనుకున్న, మీరు పోరాడిన మీ పటిమ, పోరాట పటిమ, ఉద్యమ స్ఫూర్తి ఫలించింది అనుకుంటున్నారా?
నమస్తే.
ఏ విధంగా ఇవాళ ఆనందం వ్యక్తం చేస్తున్నారు?
ఎస్సీల వర్గీకరణ పోరాటం మేము ఫలించిందని చెప్పేసి భావిస్తున్నాం. ఏదైతే సుప్రీంకోర్టు ధర్మాసనం సీజే గారికి ఎంఆర్పిఎస్ తరపున, మాదిగల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. న్యాయం పక్షాన ఉండి, ధర్మం పక్షాన ఉండి ధర్మము న్యాయాన్ని గెలిపించారు. ఎందుకంటే ఎస్సీల వర్గీకరణ అంటే ఇది సామాజిక న్యాయం, సామాజిక న్యాయం. ఈ యొక్క వర్గీకరణ పోరాటాన్ని ముప్పై ఏళ్ళు మూడు దశాబ్దాలుగా చేసి నడిపించిన నాయకుడు, గొప్ప నాయకుడు గౌరవ మందకృష్ణ మాదిగ, ఒక సామాజిక శాస్త్రవేత్త, ఒక మాటలో చెప్పాలంటే అభినవ్ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ. అయితే ఇక్కడ ముప్పై ఏళ్ళ పోరాటం అసలు ఇంత సుదీర్ఘంగా జరిగిన పోరాటం ఎక్కడ ఎక్కడ లేదు. ఈ యొక్క వర్గీకరణ పోరాటం గౌరవ మందకృష్ణ మాదిగ నడిపిన పోరాటం ఏదైతుందో అంచెలంచెలుగా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, రకరకాలుగా కార్యకర్తల బాధలు, కష్టాలు అవన్నీ చూ అవి పోలీసు అరెస్టులు, జే దెబ్బలు, జైలు ఇవన్నీ కూడా జయించి ఇప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత మరి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురు జడ్జీలు ఎస్సీల వర్గీకరణ సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలే దీన్ని అమలు చేయండి అని చెప్పి తీర్పు ఇవ్వడాన్ని మేము హర్షిస్తున్నాం. న్యాయం గెలిచిందని చెప్పేసి భావిస్తున్నాం.
అదే క్రమంలో ఎస్సీల వర్గీకరణ సందర్భంగా విషయానికి వస్తే ఎస్సీల వర్గీకరణ విషయంలో పార్లమెంటు కో పార్లమెంట్లో బిల్లు కోసం ఉండే గతంలో. అయితే ఇక్కడ మేము నవంబరు పదకొండో తారీఖు రోజు హైదరాబాద్లో పర్యటనలో పెద్ద మీటింగు మాదిగల విషయ మహాసభ పెట్టాము. ఆ మీటింగ్కు గౌరవ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చారు. నరేంద్ర మోడీ గారు వచ్చారు. ఆ మోడీ గారు వచ్చి ఆ మీటింగ్లో పాల్గొని ఏం మాట్లాడిందంటే, గతంలో ఉన్న ప్రభుత్వాలు వర్గీకరణ చేయకుండా మాదిగలకు మోసం చేసినాయి, నేను ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కారం చేస్తా, వర్గీకరణ చేసి పెడతా. కృష్ణమాదిగ పోరాటాలు చాలా అద్భుతంగా నడిపాడు, చాలా కష్టాలు నష్టాలు మాదిగలకు అన్యాయం జరుగుతుందనే విషయం అందరికీ తెలిసి కూడా ఇంతకుముందు పార్టీలన్నీ కూడా మోసం చేసినాయి మీ మాదిగల్ని అని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా వర్గీకరణ నేను చేసి పెడతా, మందకృష్ణ మాదిగ నా చోటా బాయ్, ఖచ్చితంగా మీతో కలిసి ఒక కార్యకర్తల పనిచేస్తా అని చెప్పేసి మాట్లాడి ఒక కమిటీ వేస్తానని చెప్పేసి కూడా చెప్పాడు. చెప్పి కమిటీ వేసి పార్లమెంటరీ సెక్రటరీ గారితో పేరుతో ఆయన ఆయన ఆధ్వర్యంలో కమిటీ వేసి ఎస్సీల వర్గీకరణ సుప్రీంకోర్టులో నడుస్తుంది కాబట్టి ఆ యొక్క సుప్రీంకోర్టులో విచారణ వేగవంతం చేసి వేగం చేసి ఈ వర్గీకరణ సమస్య పరిష్కారం చేస్తాను ఆ రోజే చెప్పాడు మాకు ఏది మోడీ గారు. అయితే ఇక్కడ ఈ వర్గీకరణకు సపోర్ట్ చేసి సమస్యను పరిష్కారం చేసిన మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి గతంలో కృష్ణమాదిగ గారి నాకు వెన్నంటి ఉండి వెంకయ్య నాయుడు గారు వెంకయ్య నాయుడు గారు వెన్నంటి ఉండి పద్దెనిమిది ప పద్దెనిమిది ఇరవై రాష్ట్రాలతోని వర్గీకరణ చేయండి అని చెప్పి లేఖలు రాయించిండు ఆయన. ఆయన సాయం చేసిండు. ఆయన న్యాయమైన సామాజిక న్యాయం, న్యాయమైన సమస్య. ఎవరి వాటా వాళ్ళకు కోరుతున్నారు. బీసీల రిజర్వేషన్లు అయినాయి, ఏబిసిడి అయింది బీసీలకు, అదే పద్ధతిలో ఎస్సీలు కావాలంటున్నారు, తప్పేంటి? కాబట్టి మీరు కూడా అందరితో మాట్లాడి ఆయన ముందుండి కృష్ణమాదిగ వెనుకుండి నడిపిండు ఏది వెంకయ్య నాయుడు గారు. ఆ తర్వాత కిషన్ రెడ్డి గారు, ఆయన కేంద్ర మంత్రిగా ఉండి కూడా నిరంతరం మాదిగల వర్గీకరణ విషయంలో పట్టుబట్టి ఎక్కడ పడితే అక్కడ ఆయన ఒక సందర్భంలో ఆయన కూడా మా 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 మాకు సప సపోర్ట్ చేస్తుండని చెప్పేసి ఆయన మాటలు అంటే ఆయన తిట్లు పడ్డది కూడా ఉండదు కొన్ని సందర్భాలల్లో. కొంతమంది మా వ్యతిరేకులు ఉన్నారు కదా, తిట్లు తిట్లు కూడా తిట్టారు. అయినా ఆయన భరించిండు. భరించి వర్గీకరణ చివరిదాకా ముప్పై ఏళ్ళుగా కృష్ణమాదిగన్నతో అండగా ఉండి ఈరోజు పార్లమెంటు సుప్రీంకోర్టులో ఈ తీర్పు అనుకూలంగా వచ్చే దానికి ఇటు కిషన్ రెడ్డి గారు, అటు బండి సంజయ్ అన్న, అదే క్రమంలో నారాయణ స్వామి గారు అని చెప్పేసి కర్ణాటక నుండి ప్రాతినిధ్యం వహించే కేంద్ర మంత్రి నారాయణ స్వామి అన్న, తమిళనాడు ప్రాతినిధ్యం వహిస్తున్న మురుగనన్న కేంద్ర మంత్రులు, వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు అందించారు. అందించడం వల్లనే ఈరోజు అదే క్రమంలో ఇక్కడ వర్గీకరణ అనేది సామాజిక న్యాయం. ఇక్కడున్న ఈ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇది ఖచ్చితంగా అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజలు, ప్రజాస్వామిక వాదులంతా మాకు అండగా నిలబడ్డారు, సపోర్ట్ చేసిర్రు. అదే క్రమంలో అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేసినాయి. నేను ఒకటే నేను ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా అప్పీల్ చేస్తున్నా. ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసిండు. వర్గీకరణ చేయడం వల్ల మాకు చాలా ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వెంటనే వెంటనే ఈ యొక్క జీవోను అమలు చేసి మాదిగలు న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా, విజ్ఞప్తి చేస్తున్నా ఆయనకు. అదే క్రమంలో ఈ రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణ ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా ప్రకటన చేశాడు. ఆయన చాలా దఫలుగా ఎంఆర్పిఎస్ నిర్వహించిన సభలో సమావేశంలో పాల్గొన్నాడు. కృష్ణ మాదిగన్నతో వెన్నంటూ ఉన్నాడు. కృష్ణ మాదిగన్నకు ప్రతి మీటింగ్లో సపోర్ట్ చేశాడు, సహకరించిండు. ఇప్పుడు కూడా వెంటనే ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏదైతే ఉద్యోగ భర్తీ చేస్తున్నారో ఆ భర్తీ నోటిఫికేషన్ ఇచ్చిన వాటిల్లో కూడా ఈ వర్గీకరణ జీవో ప్రకారమే చేయాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అప్పీల్ చేస్తున్నా.
ఎస్, నిన్న కూడా రేవంత్ రెడ్డి చెప్పారు, ఇప్పుడు రాబోయే ఉద్యోగాల్లో కూడా మేము అదే వాటా ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తానని కూడా చెప్పారు. కానీ మీకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఎప్పుడు వెనుదనగా ఉన్నారు కదా?
చంద్రబాబు నాయుడు గారు గతంలో నైంటీ ఎయిట్లో మనకు ఏబిసిడి వర్గీకరణ చేశారు. ఆయన జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేశారు. కమిషన్ వేసిన తర్వాత వర్గీకరణ చేసిండు. వర్గీకరణ చేస్తే ఇరవై రెండు వేల ఉద్యోగాలు మాదిగలకు వచ్చినాయండి. అప్పుడు వర్గీకరణ రెండు వేల సంవత్సరంలో జరిగింది. రెండు వేల నుండి రెండు వేల నాలుగు వరకు అమలైంది. అమలు కావడం వల్లనే ఈరోజు సుప్రీంకోర్టు దాన్ని గుర్తించింది. అంటే వర్గీకరణ ఉంటే వీళ్ళకి ఎన్ని అవకాశాలు వస్తాయి, ఏది విద్యారంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ ఎక్కువ అవకాశాలు వచ్చే ఉన్నది. కాబట్టి ఆ యొక్క చంద్రబాబు నాయుడు అప్పుడు వర్గీకరణ చేయడం వల్లనే ఎక్కువ అవకాశాలు రావడం వల్లనే అదే వీళ్ళు నష్టపోతున్న వాస్తవమే, వర్గీకరణ చేయాల్సిందే, ఈ సామాజిక న్యాయమే, ధర్మమే, న్యాయమే అనేది సుప్రీంకోర్టు ఇచ్చింది అన్న.
రైట్. ఇప్పుడు మీ ఉద్యమం మీ ఉద్యమం నిజానికి ఆ రోజు ఈ వర్గీకరణ పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులకు కూడా ఒక స్ఫూర్తిగా నిలిచింది. నేను కూడా వచ్చాను ఆ రోజు. కానీ మీ ఉద్యమాన్ని ఒక్కసారి మా ప్రేక్షకులకు మీరు ఈ సాధించేందుకోసం ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ, మీకు ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ, దాని గురించి ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి.
nsr NEWS అదే క్రమంలో ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు అందరికీ ఎంఆర్పిఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా. అదే క్రమంలో మీకు మీ దృష్టి తీసుకొచ్చేది ఏంటంటే, ఎంఆర్పిఎస్ ఉద్యమం గత ముప్పై సంవత్సరాలుగా అంచెలంచెలుగా పోరాటాలు ఎన్నో చేశాము. ఆ యొక్క పోరాటాలలో అందరూ కూడా మాకు సపోర్ట్ చేశారు, సాయం చేశారు. సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు ఈ ఫలితాలు వచ్చినాయి మాకు, అందరూ సపోర్ట్ చేయడం వల్లనే. కాబట్టి మా యొక్క ఈ యొక్క డిమాండ్ వర్గీకరణకు సపోర్ట్ చేసిన వారందరికీ nsr NEWS తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
రైట్, మీ ఉద్యమం చేసిన విధానం ఏమేం చేశారు మీరు, అది చెప్పండి.
గతంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎస్టీల వర్గీకరణ సాధన కోసం జూలై ఏడు తొంభై నాలుగున ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంచెలంచెలుగా వర్గీకరణ కోసం పోరాటం చేస్తూనే గు గుండె జబ్బులకు పిల్లలకు ఫ్రీ ఆపరేషన్లు, దాంతో ఆ యొక్క స్ఫూర్తితోనే ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది.
నా గురించి కూడా చెప్పు.
ఒక అంశం. వికలాంగులకు రెండు వందల పెన్షన్ ఉంటే పదిహేను వందలు కావాలని పోరాటం చేశాం. ఈరోజు నాలుగు వేలు వస్తుంది. వృద్ధులు వితంతులకు రెండు వందల పెన్షన్ ఉంటే వెయ్యి పెంచాలని చెప్పి పోరాటం చేశాం. ఈరోజు రెండు వేలు వస్తుంది వాళ్ళకు. అదే క్రమంలో రేషన్ బియ్యం మనిషికి నాలుగు కేజీలు ఇస్తారు ప్రభుత్వం. పదిహేను కేజీలు కావాలని పోరాటం చేస్తే రెండు కేజీలు పెరిగినాయి. అదే క్రమంలో ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ప్రమోషన్ రిజర్వేషన్లు, తెలంగాణ ఉద్యమంలో అమరులు విద్యార్థులు యువకులు చనిపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది, ప్రభుత్వం ఏర్పడితే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. కానీ వాళ్ళ వాళ్ళ కోసం అమరుల కోసం పట్టించుకోరు. అమరులు పన్నెండు వందల మంది చనిపోయారు. చనిపోతే అయితే అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎవరు చనిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలంగాణ జెండా జెండా శవం మీద వేసి తెలంగాణ కోసం చనిపోయిందని చెప్పి మాట్లాడిన వాళ్ళు వాళ్ళు పన్నెండు వందల మంది చనిపోతే ఆరు వందల మందికే గుర్తించారు అమర అసలు అసలైన తెలంగాణ కోసం చనిపోయారని. అయితే అది కూడా జాప్యమే. అంటే ప్రభుత్వం ఏర్పడుతుంది, వాళ్ళ గురించి పట్టించుకోరు. పట్టించుకోని క్రమంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నిజాం కాలేజ్ గ్రౌండ్లో తెలంగాణ అమరుల తల్లుల కడుపుకోత మహాసభ అనే ఒక సభను పెట్టాం. అందులో చనిపోయిన వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ బా నా కొడుకు చదువుకుంటే ఉద్యోగం వస్తాయి అనుకుంటాం, ఉద్యోగం వస్తాయంటే మా కుటుంబం బాగుపడుతుంది, మేము మేము మంచిగా బతుకుతాం అనుకున్నాం అనే పద్ధతిలో ఏడ్చుకుంటూ వాళ్ళు చెప్పడం వల్ల వెంటనే అప్పుడు డిమాండ్ ఏం చేసినామంటే, కుటుంబానికి ప్రతి పది లక్షల ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఆ వేదిక నుండి ప్రకటించాం. ఆ తర్వాత ఇప్పుడు అప్పుడు వెంటనే మనం ఏదైతే మీటింగ్ పెట్టిన తర్వాత అనంతరం ఆరు వందల మందికి ఉద్యోగాలు, పది లక్షల ఎక్స్గ్రేషియా, ఇంటికి ఉద్యోగం వచ్చినాయి. ఆ తర్వాత ఇక దళితులపైన హత్యలు, అత్యాచారాలు, అణచివేత. అదే క్రమంలో ఇదే మున్సిపాలిటీ ముందు ఏది పారిశుద్ధ కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని చెప్పి పోరాటం చేసినాం. అదే క్రమం ఎస్సీ ఎస్టీ కమిషన్ నియమించాలని చెప్పేసి నేను ఈ మన ఖమ్మం జిల్లా బార్డర్ ములకలపల్లి నుండి డోర్నకల్ మండలం ములకలపల్లి నుండి ములకలపల్లి, అక్కడ నుండి మైబాద్, మైబాద్ నుండి కేసముద్రం, ములకలపల్లి నుండి డోర్నకల్, డోర్నకల్ నుండి కొరివి, కొరివి నుండి మైబాద్, మైబాద్ కేసముద్రం, నెల్లికుదురు, వర్ధన తొర్రూరు, వర్ధన్నపేట దాకా నడిచి వచ్చిన. ఏది ఎస్సీ ఎస్టీ కమిషన్ నియమించాలని, సభ్యులను నియమించాలని పాదయాత్ర చేశాను. అప్పుడు వెంటనే వరద వర్ధన్నపేటకు వచ్చేటప్పటికి ఎస్సీ ఎస్టీ కమిషన్ నియమించారు, ఎస్సీ ఎస్టీ సభ్యులను నియమించారు. అంటే ఈ రకంగా అంచెలంచెలుగా చాలా.
ట్రైన్ తగలబెట్టారు.
అదే క్రమంలో కృష్ణమాదిగ గారు ఆమరణ దీక్ష వర్గీకరణ అసెంబ్లీ తీర్మానం జరిగింది. అఖిలపక్ష కమిటీని ఢిల్లీ తీసుకుపోవాలని చెప్పేసి ఆయన నిరాహార దీక్ష ఆమరణ కూర్చున్నాడు. కూర్చుంటే ఏడు రోజులైంది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. పట్టించుకోని క్రమంలో ఏడు రోజులు అవుతుంది, కృష్ణమాదిగ ప్రాణానికి ఏమైనా హాని కలుగుతుందేమో అని చెప్పేసి మా కార్యకర్తలు అప్పుడు ప్రభుత్వ ఆస్తులు ఏదైతే ఉన్నదో కేంద్ర ప్రభుత్వం సంబంధించిన పుష్పుల్ ట్రైన్ను కాలబెట్టడం జరిగింది. అప్పుడు మా కార్యకర్తలు ఎందుకు మా నాయకుడు ఏడు రోజులు ఏడు రోజులు నిరాహార దీక్ష కొనసాగినా కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మా ప్రాణ మా నాయకుడు ప్రాణానికి ఏమైనా హాని కలుగుతుందో అని చెప్పేసి మా కార్యకర్తలు రెచ్చి అంటే సహనం కోల్పోయి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది అని చెప్పి సహనం కోల్పోయి మరి ట్రైను కాలబెట్టి కాలబెట్టినప్పుడు కాలబెట్టినప్పుడు ఇప్పుడే మన నరేంద్ర అన్న నరేంద్ర అన్న గారు వెంటనే అక్కడికి వెళ్ళి అదంతా షూట్ చేసి నాలుగు బోగీలు కాలిపోయినాయి, నాలుగు కోట్ల నష్టం జరిగింది అని చెప్పేసి మాకు ఈ సమస్యను మా దృష్టి తీసుకొచ్చింది కూడా అన్నే. ఆ తర్వాత మా ఇంటర్వ్యూ తీసుకొని అసలు ఇంత అంటే నాలుగు కోట్ల నష్టం చేసిన ఎంఆర్పిఎస్ ఎందుకు చేసింది, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగింది కదా. ప్రభు కృష్ణమాదిగ గారు ఆమరణ దీక్ష ఏడు రోజులు గడిచినా కానీ ప్రభుత్వం పట్టించుకోకుంటే కార్యకర్తలు సహనం కోల్పోయి ప్రాణహాని జరుగుతామని చెప్పి వాళ్ళు ప్రభుత్వ ఆస్తుల మీద ఈ ధ్వంసాలు జరిగినాయి కదా, దీని నిర్లక్ష్యం ప్రభుత్వందే కదా అనేది అర్థం చేసుకోవాలి.
అర్ధరాత్రి.
అన్నగారు నరేంద్ర అన్న కూడా చాలా సాయం చే ఉద్యమానికి, ఈ యొక్క తెలంగాణ ఈ వర్గీకరణ ఉద్యమానికి మొదటి నుండి ఇప్పటిదాకా నరేంద్ర అన్న పాత్ర ఈ పోర మా పోరాటంలో ఆయనది అమోఘం. మాతో పాటు ఆయన కూడా ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగతో పాటు నరేంద్ర అన్న కూడా మేము ఎంఆర్పిఎస్ తరఫున కృతజ్ఞతలు, మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్న.
రైట్ అన్న, చెప్పండి మరి ఇవాళ సరే, సుప్రీంకోర్టు డివై చంద్రచూడ్ ఏడుగురు సభ్యుల కమిటీ మనకు అనుకూలంగా ఏ రాష్ట్రమైనా మీరు అక్కడ చేసుకోవచ్చు, ఆ రాష్ట్రాల మీద ఆధారపడి ఉంటుందని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ మీకు అడ్డుపడే ఎస్టీ ఎస్టీలు మరి దీన్ని కూడా అడ్డుపడతారా? ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా అంత ఈజీగా సానుకూలంగా జరుగుతుంది అనుకుంటున్నారా? ఎలా ఉండబోతుంది?
మేము మిలిటెంట్ ఉద్యమానికైనా ప్రజా ఉద్యమానికైనా సిద్ధంగా ఉండి పోలీటి పోలీస్ లాఠీ దెబ్బలకు కూడా వెనకాడకుండా, పోలీస్ సంఖ్యలకు కూడా భయపడకుండా జైలు జైలు జీవితాలు అనుభవించిన చరిత్ర మాకుంది. ఇదే వరంగల్ జీ జైల్లో ప్రతి ఒక్కరూ జైలు జీవితాలు ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కృష్ణమాదిగ మాట తూచా తప్పకుండా మిలిటెంట్ ఉద్యమాలలో పాల్గొని కాలబెట్టడము, ఉద్యమాలు చేసి ప్రభుత్వాలకు తెలిపే విధంగా ఈ మీడియా వాళ్ళు కూడా బాగా మమ్మల్ని ముందుకు నడిపించిన చరిత్ర ఉందని కూడా గుర్తు చేస్తూ, మాకు చివరిగా మా బాధలు, మా కృష్ణ చేస్తున్న బాధ ఏవైతే ఉద్యమాలు ముప్పై ఏళ్ళు మూడు దశాబ్దాలుగా చేస్తున్న ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో స్వతంత్ర రానికి ఆరు దశాబ్దాలు పట్టవచ్చు. టోటల్ భారతదేశంలో ఉన్న ప్రజలంతా దాన్ని స్వతంత్ర పోరాటంలో భాగంలో భాగస్వాములు కావచ్చు. అన్ని కులాలు, అన్ని వర్గాలు, మూడు వందల అరవై ఐదు కులాలు, మూడు వందల మూడు వేల ఐదు వందల మూడు వేల కులాలు కూడా భారతదేశం స్వతంత్రం రావాలని పోరాటం చేసినాయని కూడా మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రావడానికి నాలుగు దశాబ్దాలు పట్టింది. నాలుగు దశాబ్దాల కాలంలో సకల జనులందరూ తెలంగాణ ప్రజలు, నాలుగు కోట్ల ప్రజలు తెలంగాణ రావాలనే ఆకాంక్షతోని తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కానీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ ఒకే లక్ష్యం, ఒకే మాట, ఒకే వ్యక్తి, ఒకే శక్తిగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో మాదిగ జాతిని ముందడుగు పెట్టి ముందు వరుసలో పెట్టి ఇవాళ ఢిల్లీలో సుప్రీంకోర్టు తీర్మానం తెచ్చుకునేదాకా ఒకే వ్యక్తి, ఒకే సైన్యం, ఒకే సమస్య ఎస్సీ వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ లక్ష్యంగా పోరాటం చేసి ముప్పై ఏళ్ళ మూడు దశాబ్దాలుగా చేసి సాధించుకున్న చరిత్ర ఆగస్టు ఒకటో తారీఖు మాదిగ జాతి పండుగ దినం, పంద్ర ఆగస్టు అనేది పదిహేనవ తారీఖు భారతదేశానికి స్వతంత్ర దినోత్సవం అని కూడా మీ అందరికి గుర్తు చేస్తున్నా. ఎందుకు చెప్తున్నామంటే ప్రజానీకానికి ఈరోజు ఏదైతే తెలంగాణలో ఆంధ్రలో ఉన్న బీజేపీ నాయకత్వం, అగ్రనాయకత్వం వెంకయ్య నాయుడు కానీ మొదలుకుంటే, కిషన్ రెడ్డి కానీ మొదలుకుంటే, బండి సంజయ్ అన్న గారి కానీ మొదలుకుంటే, బీజేపీ అగ్రనాయకత్వం అమిత్ షా గారి కానీ మొదలుకుంటే, మోడీ గారు చొరవతోని ఈరోజు ఏడుగురు ధర్మాసనం ఎత్తే ఆరుగురు ధర్మసభ్యులు అధర్మాన్ని ఓడించి ధర్మాన్ని గెలిపించిన చరిత్ర ఆరుగురు జడ్జిస్టులకు మేము తలవంచి నమస్కారం చేస్తున్నామని జై విజయవంతం చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, బండారు సురేందర్ మాదిగా, ఎంఆర్ ఎంఎస్పి ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు.
సురేన్ సురేందర్ అన్న సురేందర్ అన్న మీరు ఉద్యమంలో అంటే ఏ ఏ దఫాలుగా ఎందులో పాల్గొన్నారు?
నేను అన్నగారు తొంభై నాలుగో ఉద్యమం ఈదుమూడి నుండి స్టార్ట్ అయిన క్రమం నుండి మొదలుకుంటే తొంభై ఆరులో నా గ్రామానికి నేను గ్రామ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినాను. కాజీపేట నుండి టౌన్గా ప్రధాన కార్యదర్శిగా పనిచేసినాను. అదేవిధంగా నగరానికి నగర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినాను. ఉమ్మడి జిల్లాకు ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేసినాను. చివరిగా ఇప్పుడు ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుని హన్మకొండ జిల్లాకు అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఒక దఫా గుర్తు చేస్తున్నా, రెండు వేల పది డిసెంబర్ నాలుగో తారీఖున అన్నగారు నిజాం కాలేజ్ గ్రౌండ్లో ధర్మయుద్ధ మహాసభ పెడితే కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంటు అప్పుడు వర్గీకరణ రిజర్వేషన్లు అమలు చేయాలి, మీరు తీర్మానం చేయాలని పెడితే ఇదే మందకుమార్ అన్న, పుట్టరావు అన్న ఇదే ట్యాంక్ బండ్ మీద మేమందరము మేము ధర్మయుద్ధం పాల్గొని రాత్రి ఎటు పోవద్దు, ఇక్కడే ఉండి మొత్తం విజయవంతం చేయాలి అని చెప్తే అన్నగారుని అరెస్ట్ చేయడం జరిగింది ప్రభుత్వాలు. అది ప్రభుత్వాలు అరెస్ట్ చేయడం వల్ల మేము తట్టుకోలేక మళ్ళీ మేము తిరిగి తప్పించుకొని వస్తున్న క్రమంలో మా మీద లాఠీ చార్జీ దెబ్బలు తగిలినాయి. అన్నగారికి తల బలిగి రక్తమంతం వెళ్ళింది, అదే పుట్టరవికి కాలు ఇరిగింది. ఇవన్నీ మేము కార్యకర్తలుగా తట్టుకోలేక వచ్చి వరంగల్ జిల్లాలో మిలిటెంట్ ఉద్యమాలు చేసి జైలుకు పోయిన చరిత్ర మాకుంది.
రైట్ అన్న, మీరు ఇంత ఉద్యమాలు చేశారు. అయితే మీకు మీకు చేదోడు వాదోడుగా ఉన్నట్టుగానే నటిస్తూనే గత ప్రభుత్వాలు కొన్ని వాళ్ళు మీకున్నా మేము అండదండగా అంటూ మీ ఓట్లు దండుకునే వరకు మీకు సానుకూలంగా వండుకుంటూ చివరికి వచ్చేసరికి మీకు అన్యాయమే చేస్తున్న పరిస్థితి ఉంది. మందకృష్ణ గారు అటు ఆంధ్రాలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఇంకా రాష్ట్రాల్లో కానీ అందరి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రులతో కలిసినట్టుగానే ఉంటూనే వారిని మళ్ళీ మీదాలనే ఒక వర్గం దీన్ని వారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ తొత్తులుగా వివరించడమా లేకపోతే ఏం చేసిండ్రు అనేది మీ మాటల్లో కొన్ని ప్రెస్ మీట్లలో వినడం జరిగింది మేము. ఏంటి మరి ఎవరు మీకు అడ్డు? మరి వారు అడ్డుపడతారా? మరి అడ్డుపడితే ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పైనా నిలబడేనా? ఆ రాష్ట్రాలు ఏమన్నా అడ్డుపడే అవకాశం ఉంటుందా వారిని బేస్ చేసుకొని?
ఓకే, ఒక ముఖ్యమంత్రి మాత్రం మాకు సహాయ సహకారాలు ఏబిసిడి వర్గీకరణ చేసి మా మాదిగ జాతిని ఉన్నత శిఖరాలకు ఎక్కించింది చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరైతున్నారో మా ఓట్లు దండుకోనికి ఊసర వెళ్ళి రంగులు మారిన్లు ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకు చెప్తామంటే వాళ్ళ పేర్లు ఇప్పుడు మనకు ప్రస్తావన వద్దు. ముఖ్యమంత్రి ఊసరవెల్లి రంగులుగా మారడం వల్ల మా జాతిని విభజించి పాలించి మా మీదకి యుద్ధాన్ని తయారు చేయడం వల్ల వాళ్ళే ఓడిపోయింది, అధర్మం ఓడిపోయింది, ధర్మం గెలిచిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ పేర్లు మేము ముఖ్యమంత్రుల పేర్లు చెప్పము, మమ్మల్ని వాడుకున్నది వాస్తవం, మేము చేస్తాము ఇస్తాం, మిమ్మల్ని ఏదో ఒక ప్రయోజనం చేస్తాం అని వాళ్ళు మమ్మల్ని ప్రభావాలు పెట్టి మా దాంట్లో విభజించి వర్గీకరణ కూనీ చేసే ప్రయత్నం చేసిండ్రు. రెండోది, వర్గీకరణ కాకుండా కాకుండా వీళ్ళు ఇంటర్నల్గా అడ్డుకున్నారేమో కానీ ధర్మం అనేది గెలిచిందని మేము భావిస్తున్నాం. మూ అంశాలు కత్తే ఈరోజు ఇప్పుడున్న గవర్నమెంట్ వర్గీకరణ లేనందున ఇలా మా సోదరులకు ఎంపీ టికెట్లు ఎక్కువ పోయినాయని కూడా మేము భావిస్తున్నాం.
ఇవాళ వర్గీకరణ లేనందున. అదే వర్గీకరణ ఉంటే మా వాటా మాకు వచ్చు, మా ఎంపీ మాకు ఉండేటోడు. అది మేము భావిస్తున్నాం. అంటే ఇట్లాంటి ముఖ్యమంత్రులు ముప్పై సంవత్సరాల నుండి ఎంతో మూడు దశాబ్దాలుగా ఎంతో ముఖ్యమంత్రులు మమ్మల్ని ఎంతోమంది మమ్మల్ని వాడుకున్నారు, మా ఓటు బ్యాంకు వాడుకున్నారు. ఈ రోజు నుండి రేపు రాబోయే ఎలక్షన్లు ఏవైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయో రేపు వాడుకోవడానికి సిద్ధంగా లేరు. మేము వాటిని నిలవనీయమని కూడా చెప్తాం. మా మాదిగ ఓట్లు మాకు రిజర్వేషన్ ఎక్కడైతుందో మా మాదిగ వారిని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం. రేపు ప్రజాస్వామికబద్ధంగా మేము ముందుకు పోవడానికి సిద్ధపడతాం.
ఎస్, చూసిన మొత్తానికైతే supreme court D Y Chandrachud chief justice ఏదైతే తీర్పు ఇచ్చారో ఏడుగురు సభ్యుల కమిటీ, మొత్తానికైతే మాకు చాలా ఆనందం వేస్తుంది. మా ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సానుకూలంగా ఆయా రాష్ట్రాలు వారి ఇష్టం ఇష్టంగా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం మాకు నిజంగా ఆగస్టు ఒకటి ఒక పండగ రోజు, మా మాదిగల్లో ఒక పర్వదినం అని చెప్పి వీరు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదే nsr ఛానల్ కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతుంది. కెమెరామెన్ శివతో నరేందర్, nsr news, Warangal.